మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రాముఖ్యత ఉంటుంది. సో ఈ కార్తీక మాసంలో నాగుల పంచమి, నాగుల చవితి అనే పర్వదినాలు వస్తున్నాయి. సో నాగుల పంచమి, నాగుల చవితి రోజు ఎలా పూజ చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలంటారు? ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు ఈ నాగుల పంచమి, నాగుల చవితి చాలా విశిష్టంగా జరుపుకుంటారు. సో ఎట్లాంటి నియమాలు పాటించాలంటారు?
ముందుగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నాగుల పంచమి, అదేవిధంగా నాగుల చవితి, ఈ రెండిట్లకి అద్భుతీయమైనటువంటి అనుబంధాలు ఉన్నాయి. ఈ దీపావళి తర్వాత వచ్చేటువంటి ఈ నాగుల చవితి రోజున మనం చాలా విశేషంగా చేసుకుంటుంటాం. సర్పాకారంలో ఉన్నటువంటి పదార్థాలను సిద్ధం చేసుకొని వీటిని మనకు దగ్గరలో ఉన్నటువంటి పుట్టల దగ్గరకు వెళ్ళి వీటన్నింటినీ కూడా నాగేంద్రుడికి సమర్పించి అక్కడ టపాసులను వెలిగించి మన సాంప్రదాయ ప్రకారము నమస్కారాలు చేసుకుని వస్తూ ఉంటారు. ఇక్కడ చెప్పాలనుకుంటున్నటువంటి విశేషం కొన్ని మూఢనమ్మకాలకు దారితీస్తుంది. ఎందుకనంటే నా మాటలు మీకు నచ్చకపోయినా కానీ వాస్తవం అదే. ఇందులో సంతానము అనేటువంటి ఒక పదం ఉంది కాబట్టి నాగుల చవితి రోజు, నాగుల పంచమి రోజు సర్పాలన్నీ కూడా వారి వారి జాతుల ప్రకారం మారేటువంటి సమయం కాబట్టి ఇందులో అనంతుడు, గులుకుడు, తక్షకుడు, కర్కోటకుడు, శంఖపాలకుడు, ఇలాంటి 12 రకాల సర్పాలు ఉంటాయి. ఇవన్నీ కూడా సోమవారం రోజు కొన్ని, మంగళవారం రోజు కొన్ని, గురువారం రోజు కొన్ని, బుధవారం, ఇలా వారానికి ఒక్కొక్క సర్పము మనకు సంచారం చేస్తూ ఉంటుంది. ఆ రోజు ఆ సర్పాన్ని మనం దర్శనం చేసుకున్నప్పుడు ఆ దోషాయుక్తమే మన మీద పడుతుంది. నాగుల చవితి, నాగుల పంచమి రోజున వాటి యొక్క జన్మ సార్థకత కోసం వాటి యొక్క ప్రభావాలన్నీ కూడా మానవ దేహం మీద పడతాయి. వీటిని మనం స్వీకరించడానికి వీటన్ని జాతులు మిళితమైనటువంటి రోజు నాగుల చవితి. అందుకని వాటి యొక్క కొన్ని కొన్ని శాపాలకు కూడా మనం గురి కావాల్సినటువంటి రోజు నాగుల చవితి. చాలా సందర్భాలలో దేవాలయాల్లో నాగశిలలు ప్రతిష్ఠ చేయటము, వాటికి సంబంధించినటువంటి అభిషేకాలు చేయటము, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడము, కొన్ని దేవాలయాల్లో నాగశిలల విగ్రహాలకు ఆ రోజు అభిషేకాలు, అష్టోత్తరాలు నిర్వహించడము, ఇవన్నీ విరివిరిగా జరుగుతుంటాయి. ఇవి కాకుండా మన సాంప్రదాయాల్లో నేరుగా మనమే నాగేంద్రుడికి పుట్టలో రకరకాల పదార్థాలు వేయడం ఇవన్నీ చేస్తుంటాం. మరి ఇవన్నీ ప్రామాణికాలేనా, ఇవన్నీ విశేషాలేనా, ఇవన్నీ చెయ్యొచ్చునా, అక్కడ బాంబులు పేల్చొచ్చునా అని మనం నిస్సంకోచంగా కానీ మనం మాట్లాడుకుంటే నాగేంద్ర స్వామి వారిని ఆరాధించమని మాత్రమే చెబుతున్నాం, ఇక్కడ భయపెట్టమని చెప్పట్లేదు. అందుకని పుట్ట దగ్గర పేల్చేటువంటి మందుగుండు సామానాలు ఏమైతే ఉన్నాయో అవి అలా చెయ్యకూడదు. పిల్లల యొక్క ఆనందం కోసం, సంతోషం కోసం మాత్రమే మనం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనము వేడుకోవటానికి, సర్పదోషాల నుంచి వేడుకోవటానికి సంవత్సరం మొత్తంలో నాగుల చవితి అనేటువంటి రోజు మనకుంది. అందుకని ఇప్పటికీ కూడా జాతకాలను కొన్ని జాతకాలు పట్టి పీడిస్తున్నప్పుడు, నాయనా నీకు కాలసర్పదోషం ఉన్నది, మరి మోక్షం ఎప్పుడు? ఇదిగో ఈ గ్రహాలకు చేసుకో మోక్షం, ఇది కాదు కదా. అందుకని నాగుల చవితి రోజు, నాగుల పంచమి రోజు మాత్రమే ఈ అవకాశం నీకు దక్కుతుంది. అందుకని నాగుల పంచమి రోజున వాటికి ఇష్టమైనటువంటి పదార్థాలను వాళ్ళకి ఇస్తారు. నాగుల చవితి, నాగుల పంచమి రోజున అన్ని జాతుల యొక్క సర్పాలు వస్తాయి కాబట్టి సర్పాకారంలో నువ్వు చెయ్యగలిగేటువంటి పదార్థాలు పసుపుతోటి, కుంకుమతోటి, ఆ విభూతితోటి, గంధముతోటి, బియ్యం పిండితోటి, అలాగే నువ్వులతోటి, రకరకాల పదార్థాలతోటి సర్పాకారాలు చేసి ఎక్కడైతే ఈ సర్పాలు నివసించేటువంటి ప్రదేశాలు ఉన్నాయో పుట్టలు, ఆ ప్రదేశంలో అలంకరణ చేసి గోమయంతో చక్కగా అలికి, గోమయంతో అలికి ఆ చుట్టూ ఉన్నటువంటి చీమలకు ఈ బియ్యం పిండితో చేసినటువంటి పదార్థాలు ఆహారంగా అలంకరణ చేసి అక్కడ భూమిలోంచి వచ్చేటువంటి పదార్థాలు, కాయలు, బయట నుంచి తీసుకొచ్చేటువంటి పళ్ళు, అంటే చెట్టు కాసేవి కాకుండా భూమిలోంచి వచ్చేటువంటివి ఏమున్నాయి, టెంక నుంచి వచ్చేటువంటి తేగలు, వాటిని దండగా మార్చి అక్కడ అలంకరణ చేసి ఆహారంగా అంటే అక్కడ ఉంచి అక్కడ జీవాలకు పెట్టి నమస్కారం చేస్తారు. ఎందుకని పెడతారు అని అడిగితే పుట్టల్లో అక్కడ నాగజాతికి సంబంధించినటువంటి సర్పాలు అన్ని రకాల జాతులు మిళితమైనటువంటి పిల్లలు కానీ పెద్దవి కానీ ఏదైనా కానీ అక్కడ సంచారం చేస్తే మనం పెట్టినటువంటి పదార్థాలను దేహాన్ని కానీ తాకితే మనకు మోక్షం వస్తుంది అని ఒకటి. రెండోది, పుట్టలు తిరిగేటువంటి సంచారంలో నాగుల చవితి, నాగుల పంచమి రోజు కానీ మనం వెళ్ళి అక్కడ కానీ తిరిగితే మనకున్న దోషాలు పోతాయని చెప్పేది ఒకటి ప్రామాణికం. అందుకని పుట్టల దగ్గర ఎప్పుడూ కూడా మనము బలవంతంగా కృత్రిమైనటువంటి పుట్టలు పెట్టుకుని కొంతమంది పూజలు చేస్తుంటారు. పుట్ట లేదు, మట్టి వేసి పుట్ట పెట్టి అదే పూజ అనుకుంటారు. కొంతమంది పుట్టల దగ్గరికి వెళ్ళి బలవంతంగా తవ్వేసి రకరకాలుగా చేస్తారు. ఇలాగా అవి నివాసం ఉండేటువంటి ప్రాంతాలను వాటిని సగౌరవంగా గౌరవించేటువంటి పద్ధతిగా ఈ నాగుల చవితి కార్యక్రమం అనేటువంటి చేసుకుంటారు. దీనికి పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఏమిటనంటే, ఆ రోజు భార్యాభర్తలు ఇరువురు కూడా ఉపవాసం ఉండాలి. సాయంకాలం సూర్యాస్తమయం వరకు కూడా ఏమీ స్వీకరించకూడదు. బిడ్డలకు మాత్రం పెట్టచ్చు. భార్యాభర్తలు ఇరువురు కూడా అరిటాకులో కానీ రావి ఆకుల విస్తరలో కానీ మాత్రమే భోజనం చెయ్యాలి. ఆ రోజు ఉల్లిపాయ కానీ చిన్న వెల్లుల్లిపాయ కానీ అల్లము కానీ వాడనటువంటి పదార్థాన్ని మాత్రమే వీళ్ళు తినాలి.
పులుపు కానీ సంబంధించిన ఏ పండ్లను వీళ్ళు స్వీకరించకూడదు. అలా తినగలిగినటువంటి దంపతులకు సంతాన యోగం పడుతుంది. అలా ఉన్నటువంటి దంపతులకు ఇంట ఉన్నటువంటి సర్పదోషాలన్నీ పోతాయి. అలా పిల్లలు కూడా చేస్తే ఇంకా అమితానందం పొందుతుంది. దీనితో పాటుగా ఆ నాగుల పంచమి రోజున దేవాలయాలకు మనం వెళ్ళినప్పుడు, దర్శనార్థమై మనం వెళ్తున్నప్పుడు నాగుల పంచమి రోజున సర్పాకాలు అంటే ఎక్కడైతే ఈ నాగశిలలు ఉన్నాయో ఆ నాగశిలలకు పెట్టేటువంటి నైవేద్యము కమిలిపోయిన అరటిపండు. ఏమిటమ్మా? కమిలిపోయిన అరటిపండుని తమలపాకులో పెట్టి నైవేద్యంగా కానీ పెడితే సంతానం లేనటువంటి వాళ్లకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
ఈ కమిలిపోయిన అరటిపండు ఎందుకు గురూజీ?
దాంట్లో చాలా పరమార్థం ఉంది. ఎందుకనంటే నాగేంద్ర స్వామి వారికి అంటే సర్పజాతుల్లో ఉన్నటువంటి 12 జాతులకి కూడా అరటి పండ్లు బాగా కమిలిపోయి ఉన్నటువంటి పండ్లవే వాటి నైవేద్యంగా స్వీకరిస్తాయి, చాలా అమితంగా ఇష్టపడతాయి. అందుకని మనం ఎంత ఇబ్బంది పడ్డా సంతానంలో కమిలిపోయిన అరటిపండుని నాగేంద్రుడి దగ్గర పెట్టి ఆరాధన చేస్తే సర్పదోషాలు పోయి సంతానం కలుగుతుంది. అందుకని ఈ నాగుల పంచమి రోజున విశేషమైనటువంటిది ఆ ఏదైతే కమిలిపోయిన అరటిపండుని నాగశిలల దగ్గర పెట్టి తమలపాకులో పెట్టి నమస్కారం చేసుకోగలిగితే సంతాన యోగ్యం వెంటనే వస్తుంది.
అలాగే గురుగారు, ఈ నాగుల పంచమి రోజు పుట్టల పాలు పోస్తాం. అలాగే గుడ్లు, ఈ మధ్య గుడ్లు వేస్తాం. అసలు గుడ్లు వేయొచ్చా?
వాస్తవికంగా పాము గుడ్డులు తింటుందనేటువంటి భావాల్లో ఉన్నారు కానీ చాలా సందర్భాల్లో ఎక్కడ స్వీకరించు కాబట్టి అది ప్రామాణికాల్లో లేదు. పాము గుడ్డులు తింటుందని చిన్నప్పుడు చదువుకున్నాం, వాటిలో ఉన్నాం కాబట్టి అట్లా వెళ్ళిపోతుండే. ఇది ఎవరో చెప్పారన్న సంప్రదాయం తప్ప ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అమ్మ అది చెయ్యకూడదు అని మనం ఖండిస్తే మీకేం తెలుసు అండి అంటారు. అందుకని పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం అది, అదే సంప్రదాయం, ఆచారం. ఆ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి సాంప్రదాయకరంగా పుట్టను అలంకరించాలి. గోమయంతో ఖచ్చితంగా అలంకరించి తీరాల్సిందే. మీరు ఏ పుట్ట దగ్గర సరే గోమయంతో అలంకరించినటువంటి పూజ నిష్ప్రయోజనం. అందుకని ఖచ్చితంగా గోమయం కూడా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి గోమయంతో చక్కగా ఇంటిల్లపాది అందరూ గోమయం తాకాలి కాబట్టి అక్కడ గోమయంతో తాకి ఆ గోక్షీరాన్ని అక్కడ వేస్తారు. అంటే సకల దేవతలు వచ్చి నాగేంద్రుడిని కూడా అభిషేకించేటువంటి సమయం అది. కాబట్టి నాకు ఉన్నటువంటి సర్పదోషాలన్నీ నివృత్తి అవ్వాలి ఓ నాగేంద్ర అని చెప్పి నమస్కారం చేసుకుంటాం. కాబట్టి సంతానం ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ విధంగా కానీ చేస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
గురుగారు, మొత్తం మీద కార్తీక మాసంలో వచ్చే నాగుల పంచమి, నాగుల చవితి పూజా విధానం ఎలాంటి నియమాలు పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.